హాయ్ వ్యూవర్స్, ఆడవాళ్ల కోసం మగవాళ్ళు ఎంతటి పనైనా సరే చేస్తారని మన పూర్వీకుల నుంచి చెప్తుందే. ముంతాజ్ కోసం షాజహాన్ తాజ్మహల్ కట్టించాడని, అలాగే కులీ కుతుబ్ షా అయితే బాగ్మతి కోసం ఏకంగా భాగ్యనగరాన్నే నిర్మించాడని చెప్పుకుంటాం. కానీ మగవాళ్ల కోసం ఆడవారు ఏమీ చేయరని చెప్తుంటారు. మగవాళ్ల కోసం ఆడవాళ్ళు కూడా ఎన్నో చెక్కు చెదరని కట్టడాలను నిర్మించారు. ఇది వినటానికి చాలా విచిత్రంగా ఉంది కదూ, కానీ ఇది నిజం. మగవాళ్ల కోసం ఆడవారు నిర్మించిన అద్భుత కట్టడాలు చరిత్రలో చాలానే ఉన్నాయి. అవేంటో తెలుసుకునే ముందు Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇత్మద్ ఉద్ దౌలా, ఇది ఇంచుమించు తాజ్మహల్ ఆకారంలోనే ఉంటుంది. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ కట్టడం తాజ్మహల్ కంటే ముందుగానే నిర్మించబడిన పాలరాతి సమాధి ఇది. ఇది కూడా ఆగ్రాలోనే యమునా నది తీరంలో ఉంది. ఇత్మద్ ఉద్ దౌలాగా పిలువబడే దీన్ని నూర్జహాన్ తన తండ్రి జ్ఞాపకార్థం కోసం కట్టించింది. ఈ కట్టడాన్ని దూరం నుంచి చూస్తే పెద్ద నగలపెట్టెలా కనిపిస్తుంది. రెండవది ఏడంతస్తుల బావి, రాణికి వావ్. ఈ రాణికి వావ్ గుజరాత్ రాష్ట్రంలోని పఠాన్లో ఉంది. సోలంకి రాజు ఒకటవ భీమదేవుడి జ్ఞాపకార్థంగా అతని భార్య ఉదయమతి నిర్మించింది. అప్పట్లో కొన్ని వేల ఎకరాలు ఈ బావి కింద సాగయ్యేవట. ప్రతి అంతస్తులోనూ పురాణ శిల్పాలు కొలువుదీరి కళాప్రియులను ఆకర్షిస్తాయి. దీనిని 2014లోని యునెస్కో వారు వరల్డ్ హెరిటేజ్ కట్టడంగా గుర్తించారు. విరూపాక్ష దేవాలయం, కర్ణాటకలోని పట్టాడాకల్లో ఉన్న విరూపాక్ష దేవాలయాన్ని రెండో విక్రమాదిత్య భార్య లోకమహాదేవి తన భర్త పల్లాలపై సాధించిన విజయానికి గుర్తుగా ఈ ఆలయాన్ని నిర్మించింది. ఈ ఆలయం అద్భుతమైన శిల్పకళా వేదికగా పేరు పొందింది. మిర్జాన్ కోట, కర్ణాటకలోని మిర్జాన్ కోటని నిర్మించింది చెన్న మహాదేవి. చుట్టుపక్కల రాజ్యాలు, కళాకారులు కాందీసీకులుగా వచ్చినప్పుడు వారికి ఆశ్రయం కల్పించింది. అందుకు కృతజ్ఞతగా వారు రెండు వరుసలతో కూడిన అత్యంత వ్యూహాత్మకమైన కోటను నిర్మించడంలో ప్రముఖ పాత్ర పోషించారు. హుమాయూన్ సమాధి, ఢిల్లీలోని హుమాయూన్ సమాధిని కూడా నిర్మించింది ఒక స్త్రీనే. హుమాయూన్ భార్య హమీదా భాను బేగం ఈ కట్టడాన్ని పెర్షియన్ మరియు భారత శైలిని కలగలిపి చాలా అద్భుతంగా నిర్మించారు. ఎర్రరాతితో ఈ సమాధి భారత ఉపఖండంలోనే మొదటి ఉద్యానవన సమాధిగా పేర్కొనబడింది. మగవాళ్ల కోసం ఆడవారు కూడా నిర్మించిన ఎన్నో చెక్కు చెదరని చరిత్రాత్మకమైన కట్టడాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్షులకు ఆ ప్రదేశం ముక్తి ప్రదేశంగా మారుతుంది.
జతింగాలో అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న అక్కడి వాతావరణం పక్షుల చావులతో విషాదంగా మారిపోతుంది. అది కూడా సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో మాత్రమే పక్షులు